Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం PSR Anjaneyulu Arrest గురించి అందరికీ తెలిసిందే. జత్వానీ కేసులో మరి క్రాంతి రాణా టాటా కానీ లేకపోతే విశాల్ గున్ని కానీ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా PSR ఆంజనేయులు తమని సీఎంఓకి పిలిపించి ఆ పని చేయమన్నట్టుగా పురమాయించినట్టుగాను, అది చేయనన్నందుకు గాను తన ఈ ప్రమోషన్ని లేకపోతే ఇక్కడి నుంచి ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళే ఈ ట్రాన్స్ఫర్ని కూడా ఆపుతాను అని ఆయన బెదిరించినట్టుగా కూడా కొన్ని వార్తలు బయటకు వచ్చాయి. వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లో అదే ఉంది అనేది కూడా ఇప్పుడు చాలా రకాలుగా బయటకు వస్తుంది. కాకపోతే PSR ఆంజనేయులు ఇప్పుడు ప్రస్తుతం పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న తనకున్న పరిచయాలను ఉపయోగించుకొని ఎక్కడెక్కడ సమాచారం సేకరించి వైఎస్ జగన్మోహన్ రెడ్డికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకో ఆ సమాచారం అంతా అందిస్తూ ఉంటే వాళ్ళు దానికి ఏం చెయ్యాలి, రెమెడీగా ఏం చేయాలి, కోర్టులకి ఎప్పుడు వెళ్ళాలి అనే విషయాలు మొత్తం తెలుసుకుని వాళ్ళు ముందస్తు బెయిల్ తెచ్చుకోవటం కానీ ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. మొన్న రాజ్ కసిరెడ్డి అంశంలో ఈ వ్యవహారం మొత్తం బయటపడిపోయి ఇంకా PSR ఆంజనేయులు బయట ఉంచితే ఇదిగో మొత్తం లీక్ అవటం ఖాయం అని చెప్పి ఆయన మీద ఎటు జత్వానీ కేసు ఉండనే ఉంది, ఆ కేసులోనే ఆయన సస్పెండ్ కూడా అయ్యాడు కాబట్టి ఆయన మాత్రం అరెస్ట్ చేశారు. ఈ పాటికి మరి సునీల్ కుమార్ని కానీ సంజయ్ని కానీ అరెస్ట్ చేయని వాళ్ళు ఏదో జత్వానీ కేసులో PSR ఆంజనేయులను ఎందుకు అరెస్ట్ చేశారు అంటే దాని వెనుకున్న కారణం ఇది. కాకపోతే ఇప్పుడు అసలు సంగతి ఏం జరుగుతుంది అని అంటే అరెస్ట్ చేసిన తర్వాత సిఐడి కూడా ఆయన్ని విచారించడానికి కస్టడీలోకి తీసుకున్నారు. తీసుకున్నప్పుడు జరిగిన కొన్ని సంఘటనలు చూస్తే మరి కూటమి అధికారంలో ఉందా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందా, లేకపోతే ఇంకా ఈ పోలీసు వ్యవస్థ వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తూ ఉందా అనే అనుమానాలు ఎవరికైనా వస్తాయి. దీంతో పాటుగా మరొక వ్యక్తి, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా కావాల్సిన వ్యక్తి అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డిని అనునిత్యం పొగిడే వ్యక్తి కానీ లేకపోతే జగన్ అధికారంలోనే ఉండాలి అని కోరుకునే ఆ వ్యక్తి కానీ PSR ఆంజనేయుల్ని కలవటానికి జైలుకి వెళ్ళినట్టుగా కూడా కొంత సమాచారం వస్తుంది. అంటే ఇప్పటికి మనకి తెలుసు కదా, బాగా ఇస్త్రీ చేసిన గంజి చొక్కా వేసుకొని రోజు ఈ మీడియా ముందుకొచ్చి ఏదో ఒక రోజున పెద్ద హల్చల్ చేస్తూ ఉంటాడు. Undavalli Arun Kumar అని పాత రాజకీయ నాయకుడు, ప్రస్తుత రాజకీయ నాయకుడు కాదు ఆయన, ఆయన పాత రాజకీయ నాయకుడు. జగన్మోహన్ రెడ్డి కోసమో లేకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి కోసమో ఆయన ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటాడు. కావాలంటే మార్గదర్శి లాంటి వాటి మీద కేసులు వేసి వాటి మీద పోరాటానికి దిగుతున్నానని ఆయన తెగబడుతూనే ఉంటాడు. లేదు ఏ జగన్మోహన్ రెడ్డికి ఏదైనా ఒక ఉపద్రవం రాబోతుంది అనుకున్నప్పుడు ఒక పెద్ద మంచి మాటలు చెప్పటానికి అన్నట్టుగా ప్రెస్ ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి కావాల్సినట్టుగా మాట్లాడి వెళ్తూ ఉంటాడు.
19 ఎన్నికల ముందు కూడా వాటర్ బాటిల్ పెట్టుకొని ఒకసారి వచ్చి బాగా హల్చల్ చేశాడు. మొన్న మధ్యన కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డికి ఏం పర్వాలేదు మళ్ళీ గెలుస్తాడు అన్నట్టుగా కొన్ని ప్రెస్ మీట్లు పెడతా ఉంటాడు. అలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్ని PSR ఆంజనేయుల దగ్గరికి పంపించారు. ఆయనకు జగన్ దూతగానే ఆయన వెళ్ళాడు అనేది కూడా ఇప్పుడు బయటకు వస్తున్న సమాచారం. మరి PSR ఆంజనేయులు విచారణలో ఉండగా, సిఐడి విచారణ చేస్తుండగా జగన్మోహన్ రెడ్డికి ఫోన్ ఎలా చేయగలిగాడు అనే దాని మీద ఇప్పుడు కూటమి మల్లగుల్లాలు పడుతోంది. ఆయనకు ఫోన్ ఎవరిచ్చారు అని అంటే ఆయన తరపు లాయర్ ఇచ్చారు అని అంటున్నారు. కానీ మరి సిఐడిలోనే ఉన్న ఈ PSR ఆంజనేయులకు కావాల్సిన వ్యక్తులు ఆయనకి ఫోన్ తీసుకెళ్ళి ఇచ్చినట్టుగాను, ఆయన ఇంటికి ఫోన్ చేసుకుని తనకి ఇక్కడ పరిస్థితి బాగలేదన్నట్టుగా, ఆయనకు ఆరోగ్యం బాగలేకుండా ఉంది, బీపీ పెరిగిపోతుంది అనే దాన్ని వాళ్ళకి సమాచారం చేరవేసినట్టుగాను, ఆ తరువాత మరో కొంతమందితో ఫోన్ మాట్లాడినట్టుగా కూడా సమాచారం వస్తుంది. అందులో జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా ఫోన్ చేశాడు అనేది అందరూ భావిస్తున్న అంశం. అలాగ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశాడు కాబట్టే ఇప్పుడు Undavalli Arun Kumar PSR ఆంజనేయులు కలవటానికి వెళ్ళాడు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంత చిన్న స్థాయి నాయకుడిని పంపించినా మరి ఈ PSR ఆంజనేయులకి జగన్మోహన్ రెడ్డికి ఉన్న బంధం ఊరక వాళ్లే తేటతెల్లంగా బయట చెప్పేసుకున్నట్టు అయిపోయింది. అందుకని ఒక న్యూట్రల్ వ్యక్తి అన్నట్టుగా ఉండవల్లి అరుణ్ కుమార్ని ఎంచుకుని పంపించినట్టుగా కొంత సమాచారం ఉంది. అలా ఎందుకు పంపించవలసి వచ్చింది? ఆయన దగ్గర ఏం సమాచారం ఉంది? లేకపోతే ఆయన్ని ఎందుకు పరామర్శించాల్సిన అవసరం ఉంది PSR ఆంజనేయుల్ని జగన్మోహన్ రెడ్డికి అని అంటే, కేవలం జత్వానీ కేసులోనే కాకుండా ఇప్పుడు ఏపీపీఎస్సి అంశం మీద కూడా మరొక కేసు ఆయన మీద ఉంది. దీంతో పాటుగా ఇంతకుముందు గౌతమ్ సవాంగ్ దీని ఏపీపీఎస్సి చైర్మన్గా ఉన్నప్పుడు జరిగిన ఓ పెద్ద కుంభకోణం అనే దాంట్లో కానీ, లేకపోతే హాయిలాండ్లో ఈ పేపర్లు ఒక ప్రైవేటు స్థలంలో పెట్టిన అంశం మీద కానీ ఇత్యాదుల దీని మీద మళ్ళీ విచారణ జరుగుతోంది. కూలంకషంగా మరి సమాచారం కూడా బయటకు తీస్తూ ఉన్నారు. ఇందులో PSR ఆంజనేయుల పాత్ర కూడా ఉంది అనేది కొంత తెలిసినప్పటికీ ఇంతకు ముందు దాని గురించిన ప్రస్తావన ఏం లేదు. కానీ ఇప్పుడు ఆయన అరెస్ట్ అయ్యి ఇప్పుడు ఆల్రెడీ మరి రిమాండ్లో ఉన్నాడు కాబట్టి ఆయన్ని ఇంకా ఎల్లకాలానికి లోపల అట్టి పెట్టాలంటే ఆయన మీద పీటీ వారెంట్లు కావాలి. ఇంతకుముందు పోసాని కృష్ణమురళిని చేసినట్టుగాను మరి ఇంకెవరినన్నా లాగానో ఇప్పుడు PSR ఆంజనేయులు కూడా ఇదిగో అరెస్ట్ చేసాము, లోపల పెట్టాము, రిమాండ్లో ఉంచాము, ఓ 14 రోజుల తర్వాత బెయిల్ తీసుకొని బయటకు వచ్చాడు అన్నట్టు ఉంటే ఇప్పుడు మళ్ళీ కూటమి దీనికి వాళ్ళకి బాగా దెబ్బ తగిలినట్టే. ఒకసారి ఆల్రెడీ జైలుకు పోయి వచ్చాడు కాబట్టి ఈసారి తెగబడి ఇంకా ఓపెన్గా చేస్తాడేమో. ఆల్రెడీ ఆయన సేకరిస్తున్న సమాచారం ఆయన బయట ఉండటం మూలానే జరిగింది. ఈ అరెస్టు ఎప్పుడో చేసుంటే ఈ పని జరుగుండేదానికి కాదనేది కూడా చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. దీంతో పాటుగా ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. కేవలం జత్వానీ కేసే కాదు, ఏపీపీఎస్సి ఈ పరీక్షలు దీని మీద జరిగిన కేసు మాత్రమే కాకుండా ఇంకా రఘురామకృష్ణంరాజు కస్టోడియల్ టార్చర్ మీద PSR ఆంజనేయుల హస్తం మీద కూడా మరొక వారెంట్ వచ్చే అవకాశం ఉంది. ఇంతే కాకుండా టెలిఫోన్ ట్యాపింగ్ అనే ఒక ముఖ్యమైన అంశం ఇప్పుడు PSR ఆంజనేయులు మెడకు చుట్టుకోబోతోంది. అందులో ఎవరి కోసం చేశారు, దానివల్ల ఏమి లబ్ధి జరిగింది, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ చేశారు అనేది మొత్తం కనుక PSR ఆంజనేయులు ఏమైనా బయట పెడితే, ఇప్పుడు ఆల్రెడీ అందరికీ ఉన్న మంత్రమే అదే PSR ఆంజనేయులు కూడా జపిస్తూ ఉన్నాడు, నాకేం గుర్తులేదు మర్చిపోయాను అని. కాకపోతే ఇప్పుడు మరి ఏం చేసినప్పటికీ కొంత విచారణ జరిపి దాంట్లో ఉన్న సమాచారం కనుక తీసుకొచ్చి ముందు పెడితే ఏ విషయాన్నైనా ఒప్పుకోక తప్పదు. ఎంతటి మూర్ఖత్వం మూర్తీభవించిన వాడికైనా సరే నిజం కళ్ళెదురుగా కనపడుతుంటే అంత కటిక అబద్ధం ఎవరూ ఆడలేరు. కానీ అందులో కొన్నిటినైనా ఒప్పుకొని తీరాలి. మొన్న మిథున్ రెడ్డి సంగతిలో ఏపీ లిక్కర్ స్కామ్ అప్పుడు మిథున్ రెడ్డి కూడా ఇలాంటివే కొన్ని చూపించారు. రాజ్ కసిరెడ్డి కూడా ఆవు అన్నప్పటికీ ఆయనకు కూడా చాలా నిజాలని వీళ్ళ దగ్గర ఉన్న ఆధారాల రూపంలో చూపిస్తే ఆయన కూడా ఒకంత చప్పబడిపోయినట్టుగా ఉంది. ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో ఎవరో ఒకళ్ళు అప్రూవర్గా మారే అవకాశం కూడా ఉందనేది కూడా బయటకు సమాచారం వస్తుంది. వీటన్నిటి మీదట జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వటానికి చాలా రకాలుగా అన్నిటి వైపుగా పకడ్బందీగా లాక్ చేయాలి. ఒక లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేస్తే దాంట్లో బెయిల్ బందొచ్చేమో, ఇలాంటివి మళ్ళీ మరికొన్ని కేసులు, మరి టెలిఫోన్ ట్యాపింగ్ అనే అంశం మీద కావచ్చు, లేకపోతే మిగతా వీటి మీద కావచ్చు. ఎందుకంటే 17A చట్టం ఆయనకు వర్తించిన గవర్నర్ ఒకసారి పర్మిషన్ ఇచ్చాడు అనుకోండి, మిగతా వాటికి కూడా అది ఎలానే వర్తిస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మీద కూడా పీటీ వారెంట్లు కావాలి అని అంటే ఇలాంటి వాళ్ళందరినీ లాక్ చేసి పెట్టాలి. అలాంటిది ఏ సమాచారం మీరు లీక్ చేయొద్దు అని చెప్పటానికి ఉండవల్లి అరుణ్ కుమార్ని పంపించినట్టుగాను ఆయన ద్వారా సమాచారం చేరవేసి మీకు జగన్మోహన్ రెడ్డి అండ ఉంది, మీరేం భయపడొద్దు, ఆయన అన్నీ చూసుకుంటాడని ఆయన్ని నిదానించటం కోసం చేసిన ఒక ఎత్తులాగా కనపడుతోందని చాలామంది అనుకుంటూ ఉన్నారు. ఇదే ఈరోజు kundabaddalu.